పర్యావరణకాలుష్యం అరికట్టడం, డ్రైవర్ ప్రమేయం లేకుండా కారు ముందుకెళ్లడానికి, విద్యుత్ బిల్లు తగ్గించుకునేందుకు ఉద్యోగులు హాజరు శాతం, పనితీరు అంచనాకి ఏఐ ఒక్కటే మార్గం. అన్ని రోగాలకు ఒకే మందు మాదిరిగా ప్రతి రంగంలోనూ ఉత్తమ ఫలితాలకు కృత్రిమ మేధ వినియోగం తప్పనిసరైంది. కృత్రిమ మేధలో ఎన్నో ఆవిష్కరణల ప్రదర్శనకు హైదరాబాద్ వేదికగా మారింది. హైటెక్స్లోని హెచ్ఐసిసిలో జరుగుతున్న అంతర్జాతీయ కృత్రిమ మేధ సదస్సులో అంకుర పరిశ్రమలు ఆవిష్కరణలు కొలువుదీరాయి.
ప్రస్తుతం ఎవరి నోట విన్నా ఏఐ గురించి చర్చ సాగుతోంది. ఇంట్లో వినియోగించే ఫ్రిడ్జ్, గీజర్, వాషింగ్ మెషిన్, ఇస్త్రీ పెట్టె వంటి వాటి వినియోగంతో కరెంటు వినియోగం పెరుగుతోంది. తద్వారా నెల తిరిగేసరికి బిల్లు మోతమోగుతోంది. బిల్లు సంగతి పక్కన పెడితే కరెంటు ఉత్పత్తితో భారీ స్థాయిలో కర్బన ఉద్గారాలు వెలువడతాయి. కరెంటును పొదుపుగా వినియోగిస్తే డబ్బులు ఆదా అవడం సహా పర్యావరణాన్ని రక్షించిన వాళ్లం అవుతాము. అదే ఆలోచనతో భారత్ స్మార్ట్ సర్వీసెస్ ఆధ్వర్యంలో పరికరాలు రూపొందించారు. కృత్రిమ మేధతో రూపొందిన ఆ పరికరాలు కరెంటు వినియోగాన్ని తగ్గించడంలో ఉపయోగపడుతున్నాయి. ఆ మేరకు హెచ్ఐసిసిలో జరుగుతున్న సదస్సులో Bharat smart services C E O Sikandar Reddy ప్రదర్శించారు. ప్రతి కంపెనీలో ఉద్యోగుల పనితీరు ఆధారంగానే ఫలితాలు ఉంటాయి. మార్కెటింగ్ చేసే ఉద్యోగులు ఏ వేళ ఎక్కడ ఉన్నారు, కార్యాలయాలకు వచ్చే ఉద్యోగుల హాజరు శాతాన్ని తెలుసుకోవడం సహా నకిలీ హాజరు శాతం నిరోధించేందుకు ఏఐ సాఫ్ట్వేర్ అందుబాటులోకి వచ్చింది. ఉద్యోగుల హాజరుని వేలిముద్రలు, ఫేస్ రికగ్నిషన్ విధానంలో హెచ్ఆర్ విభాగం వాళ్లు పర్యవేక్షిస్తూ ఉంటారు. నకిలీ వేలిముద్రలతో పాటు ఫోటోలు, వీడియోలతో నకిలీ హాజరు వేస్తే ఏఐ సాఫ్ట్వేర్ ఇట్టే పసిగట్టేస్తుంది. అలాంటి సేవలని అందిస్తోంది టీ హబ్ కు చెందిన స్ప్రైప్లీ సాఫ్ట్వేర్ కంపెనీ.
ఇప్పుడు మనం ఇంట్లో ఎవ్రీ మూమెంట్ పవర్ని యూజ్ చేస్తున్నాం. ఏ అప్లయన్స్ ఎంత కన్జ్యూమ్ చేస్తుందో అనేది క్యూరియాసిటీ ఉంటుంది కదా మనందరికీ. దాన్ని ఈజియెస్ట్ వేలా ఐడెంటిఫై చేసే ఒక మెకానిజం ని తీసుకొని వచ్చాము, ఏఐ పవర్డ్ బిజిలీ ఆడిటర్ అనే డివైస్ తోటి. ఇప్పుడు ఒక ఈ ఒక్క డివైస్ మనము ఇంట్లో కనెక్ట్ చేసుకుంటే we can easily find appliance wise consumption. And ఇది ఇంటిగ్రేట్ అయ్యి భారత్ స్మార్ట్ సర్వీసెస్ లో మీరు ఒక టార్గెట్ సెట్ చేసుకున్నారనుకోండి, టూ హండ్రెడ్ యూనిట్స్ ఈ మంత్ నేను కన్జ్యూమ్ చేయాలి. టూ హండ్రెడ్ యూనిట్స్ ని డైలీ టార్గెట్ కి మీట్ అవుతుంది, డైలీ నుంచి then hourly వస్తుంది. So at any point of time మీరు ఆ టార్గెట్స్ ని రీచ్ అవ్వడానికి వేర్ you stand అనే ఒక ఇన్సైట్ యాప్ లో వస్తుంది. సో అంత ఎంగేజింగ్ గా ఉంటుంది యాప్. మధ్యలో మధ్యలో చూస్తుంటే మన ఇంట్లో ఏమైతుంది అనేది తెలుస్తుంది. సో నాకు ఇప్పుడు నేను కాన్స్టెంట్లీ మానిటర్ చేస్తా. I keep asking my parents, you know my wife, you know what we're doing, ఈ టైంలో ఎందుకు ఎక్కువ కన్జ్యూమ్ అవుతుంది అట్లా. ఒక unit is equal to almost one kg of carbon dioxide. ఆ carbon dioxide will stay in atmosphere for four hundred years. What think about our future generation?
మనకి స్ప్రైపుల్ హెచ్ఆర్తో పాటు స్ప్రైపుల్ లైట్ అనే ఒక అప్లికేషన్ ఉంది. దాంట్లో ఫేస్ రికగ్నిషన్ యాప్ అనమాట. ఇది మన ప్లే స్టోర్ నుంచి కానీ యాప్ స్టోర్ నుంచి కానీ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒక ఎంప్లాయీ మన ఫోటోని పెట్టి కానీ లేదా ఒక వీడియోని పెట్టి కానీ అటెండెన్స్ క్యాప్చర్ చేసుకోవాలని చూస్తే అది క్యాప్చర్ అవ్వదన్నమాట. దాన్ని మన యాంటీ స్పూఫింగ్ అంటారు. మనకి ఇంకో సిఆర్ఎం అప్లికేషన్ కూడా ఉంది. మనం దానిని స్ప్రైపుల్ సిఆర్ఎం అంటాము.
అది ఫీల్డ్ ఫోర్స్ మేనేజ్మెంట్ సిస్టమ్. అంటే మన సేల్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఆన్ ఫీల్డ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు చేసే యాక్టివిటీని మొత్తం అది క్యాప్చర్ చేస్తుంది.
హైదరాబాద్ ని ప్రపంచ స్థాయిలో తీర్చిదిద్దే లక్ష్యంతో మూసీ సుందరీకరణకు రాష్ట్ర ప్రభుత్వం నడుం బిగించింది. మురికి కూపంగా మారిన మూసీ ప్రక్షాళన ఓ సవాల్. సిబిఐటిలో బీటెక్ మూడో సంవత్సరం చదువుతున్న విద్యార్థినులు రూపొందించిన మూసీ సుందరీకరణ నమూనా ఏఐ సదస్సులో ఆకట్టుకుంటోంది. మూసీ చుట్టూ ఎక్కడెక్కడ ఆకాశ హార్మియాలు నిర్మించాలి, ఉద్యానవనాలతో మరింత సుందరంగా ఎలా తీర్చిదిద్దవచ్చనే అంశంతో నమూనా ఏర్పాటు చేశారు. డ్రైవర్ లేకుండా వాహనం ముందుకు వెళ్లడం కష్టమే, కానీ ఐఐటి హైదరాబాద్ కు చెందిన బృందం డ్రైవర్ లేని వాహనాన్ని ఏర్పాటు చేసింది. సెన్సార్ల ద్వారా పరిసరాలన్నింటినీ కృత్రిమ మేధతో అంచనా వేసి వాహనం ముందుకెళ్తోంది. చెరువుల ఆక్రమణ గుర్తింపు, పంటల దిగుబడి పెంచడానికి రూపొందించిన ఏఐ ఆధారిత అప్లికేషన్లు సదస్సులో ఏర్పాటు చేశారు.
ఏం చేస్తే మూసీ అనేది బా బాగా డెవలప్ అవుతుంది, బాగా హెల్దీగా అవుతుంది అని చెప్పనని, దాని ఆరోగ్యం అనేది ఎలా పెంపొందించాలనేది ప్రా దాని దానికి ఏం చేయొచ్చు అని చెప్పి మేము ఐడెంటిఫై చేసాము. ఈ ప్రాసెస్లో మేము ఏం చేసామంటే ఏ ఎక్కడ వాడచ్చు, ఎక్కడైతే ఏ ఉపయోగపడుతుంది అని చెప్పని ఇచ్చేసి ఇప్పుడు ఇప్పుడున్న మూసీ చూస్తే ఇక్కడ మూస్తే మీకు మీకు చూస్తే మీకు చాలా తేడా కనిపిస్తుంది. అలా చేసే ఆ ధోరణిలో ఎక్కడ మనం ఏ వాడచ్చు అనేది మేము చేసామన్నమాట. చాలా ఐడియాస్.
మేము ఆటోనమస్ వెహికల్స్ అనేది ఇండియన్ సినారియోస్కి తగ్గట్టుగా డిజైన్ చేస్తున్నాము. ఎలా అంటే ఒక పాట్హోల్ డిటెక్ట్ అయినప్పుడు కానీ, ఒక స్పీడ్ బంప్ డిటెక్ట్ అయినప్పుడు ఒక ఆటోనమస్ వెహికల్ ఎలా రెస్పాండ్ అవుతుంది, ఎలా రియాక్ట్ అవుతుంది, ఈ ఇండియన్ సినారియోస్కి తగ్గట్టు డెవలప్ చేస్తున్నాం అనమాట. ఇండియాలో ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవ్వం కాబట్టి జిగ్జాగ్గా రావడము, ట్రాఫిక్ కంజెషన్లో వర్క్ అవ్వడం కష్టం కాబట్టి ప్ర ప్రస్తుతం దీన్ని మేము ఒక కంట్రోల్డ్ ఎన్విరాన్మెంట్లో డ్రైవ్ చేయడానికి చూస్తున్నాం అనమాట.
శాటిలైట్, ఏరియల్, డ్రోన్, ఇంకా స్ట్రక్చర్డ్, అన్స్ట్రక్చర్డ్, వీటి నుంచి location related information, insights extract చేస్తాం. Water lake, water scarcity, lakes తగ్గుతున్నాయి, ఎంత తగ్గాయి, ఎప్పుడు ఒకప్పుడు ఎలా ఉండాలి టెన్ ఇయర్స్ బ్యాక్, ఇప్పుడు ఎలా ఉన్నాయి అన్నాను. క్రైమ్స్, ఎక్కడ ఎక్కువ క్రైమ్ జరుగుతున్నాయి. ఇప్పుడు సింపుల్గా ఇంటర్నెట్లో ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఆ ఇన్ఫర్మేషన్ మనం ఇమీడియట్ తీసుకోగలమా? సో ఒక జస్ట్ సెర్చ్ చేసి ఇమీడియట్గా ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని సెర్చ్ చేయవచ్చు. అదేవిధంగా ఏంటి, అగ్రికల్చర్ ఫార్మర్స్ సపోర్ట్ చేస్తాం. ఫార్మర్స్కి ఏంటంటే ఎంత పంట పండుతుంది, ఇప్పుడు ఒక డిజాస్టర్ వచ్చి పంట లాస్ అయిపోద్ది. అయితే మేము చెప్తాం పంట డిజాస్టర్ రాకముందు యాక్చువల్గా ఎంత పంట ఉండేది మీది, సో దానివల్ల మీకు ఎంత అర్నింగ్స్ ఉంటాయి, ఈ రకంగా డిఫరెంట్ ఇన్సైట్స్ అనేది ఇస్తాం.
పరిశ్రమల ఉత్పత్తులు పెరిగి వృధాను అరికట్టేలా, పలు రోగాలు శస్త్రచికిత్సలు సులభంగా చేసేలా, విద్యార్థుల ప్రతిభకు అనుగుణంగా బోధించేలా ఏఐ ఆధారిత అప్లికేషన్లు, వెబ్సైట్లు అంతర్జాతీయ కృత్రిమ మేధ సదస్సులో కొలువుదీరాయి. పారిశ్రామికవేత్తలు, శాస్త్రవేత్తలు, యువత, ఇంజనీరింగ్ విద్యార్థులు ఆ స్టాళ్లను ఎంతో ఆసక్తిగా తిలకించారు.